హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల చక్రవాత ఆవర్తనం ఏర్పడిందని, ఇది మంగళవారం నాటికి అంటే రానున్న ఎల్లుండ మంగళవారం నాటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అంతేకాదు, అల్పపీడనం ఏర్పడిన 48 గంటల్లోనే అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా వెల్లడించారు. ఏపీపై ఈ యొక్క వాయుగుండం ఎఫెక్ట్ భారీగా ఉండే అవకాశం ఉందంటున్నారు. బుధవారం నుంచి అంటే మంగళవారం తర్వాత బుధవారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని స్పష్టం చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా, బాపట్లతో సహా పలు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. నిన్నటి రోజున కూడా విజయవాడ అలాగే పలు ప్రాంతాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురిసిన సంగతి తెలిసిందే. ఇక చూస్తే ఇదే సమయంలో దక్షిణాది ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించాయని భారత వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. ఒక పక్క వాయుగుండాల అల్పపీడనం ఉన్న సమయంలో అయితే కనుక ఇదే సమయంలో ఈశాన్య ఋతుపవనాలు అయితే భారత వాతావరణ శాఖ ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించాయని వాతావరణ శాఖ వెల్లడించింది. వీటి ప్రభావం వల్ల కూడా కోస్తాంధ్ర, రాయలసీమల్లో కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఇటు ఏపీతో పాటు అటు తెలంగాణలో కూడా రానున్న 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా తెలిపింది. అనేక జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వెల్లడించింది. కొన్ని ప్రాంతాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఇక చూస్తే జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. సో ఇప్పుడు ఇటు ఏపీలోను అటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఈశాన్య ఋతుపవనాలు కూడా ప్రవేశించడంతో ఈ వర్షాల ప్రభావం మరింత ఎక్కువ ఉండే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఒకవేళ భారీ వర్షాలు పడే సమయంలో ఉరుములు మెరుపులు ఉన్నట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలెవరూ కూడా ఆరు బయట నిలబడొద్దని, అదేవిధంగా చెట్ల కిందకు వెళ్ళొద్దు, శిథిల భవనాలు ఏవైనా ఉన్నా, పెద్ద పెద్ద హోర్డింగ్లు ఉన్నా వాటి వద్ద వాటి కింద కూడా నిలబడొద్దని అయితే కనుక అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.